అందరికీ నమస్కారం ఈరోజు టమాటా పచ్చడి ఏ విధానం చేయాలనో చూపిస్తా టమాటాలు కోసి ఉడకబెట్టినాము ఉడకబెట్టి బాగా ఉడకబెట్టిన తర్వాత ఇంత చింతపండు ఇక పసుపు ఉప్పు వేసినాము ఇక మిక్సీకి పట్టినా ఉడికినాక మిక్సీకి పట్టిన తర్వాత తాలింపు వేసిన ఒక స్పూన్ ఇక్కడ చూపించం ఒక స్పూను జీలకర్ర ఆవాలు శనగపప్పు ఇక ఇక పచ్చిది కలమాకు వేయాలి మిరపకాయలు వేసినాము ఇప్పుడు ఇక సరిపడనంత ఇక కారం పొడి ఇక ఆవాల పొడి జీలకర్ర కొద్దిగా వేయించి కొన్ని మెంతాలు వేయించిన సరిపడినంత ఇస్తలే ఇక చల్లం వెళ్ళిపోయా కలుపుకోవాలి బాగా టమాటాలు పొడువుగా పో పోస్తే తొందరగా ఉడుపు ఉడుకుతారు చూడండి ఇప్పుడు చల్లగా అయింది నూనె ఇస్తాండి శప్పు నూనె ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిగా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్ ఈ నూనె గుంజుకుంటుంది మళ్ళా నేసిన తర్వాత ఇది ఉప్పు మిక్సీలో వేసినప్పుడు వేసిన ఎల్లిపాయలు ఉల్లిపాయలు వేసుకుంటే బాగుంటుంది వేడి వేడి అన్నంలకు ఎంత టేస్ట్ ఉంటుందంటే అంత ఉంటుంది సూపర్ అనిపిస్తుంది మనం అర్జెంట్ కూర చేయకుండా కూడా ఇది చట్నీ వేసుకొని తింపువచ్చు వేడి వేడి అన్నంలకు సూపర్ ఉంటుంది రొట్టెలకు కూడా చపాతికి అయితే చపాతికి రొట్టె రొట్టెక్కు సూపర్ ఉంటుంది చూడండి ఫ్రెండ్స్ మా వీడియో నచ్చితే లైక్ కొట్టండి సబ్స్క్రైబ్ చేయండి మా టమాటా పచ్చడి ఏ విధంగా ఉందో ఎలా పెట్టాలన్నా నాకు మళ్ళీ కామెంట్ కూడా పెట్టండి నేను మళ్ళీ మీకు చెప్తాను చూడండి టమాటా పచ్చడి ఎంత సూపర్ అయ్యిందో చూడండి ఎంత సూపర్ అయింది టమాటా పచ్చడి ఉప్పు మిక్సీలో కట్టినప్పుడే మిక్సీలో పట్టినప్పుడే ఉప్పు వేసిన ఎందుకంటే తొందరగా మిదుగుతుందని దొడ్డు ఉప్పు వేసినాను సూపర్ వేడి వేడి అన్నంట్లో సూపర్ అంటే సూపర్ వేడి అయితే తప్పకుండా చూడండి సూపర్ అయితే ఉన్నది బాగా ఇట్లా కలుపుకుంటే కొద్దిసేపు ఎక్కువ కలపాలి ఎందుకంటే కలవాలి తొందరగా కలిసి కదా చూడడానికి నూనె మస్తు అనిపించింది కదా ఫస్ట్ పోయాంగానే చూడని ఫ్లెన్స్ చింతపండు వేసుకోవాలి తప్పకుండా చింతపండు అది వేసుకుంటేనే టమాటా టేస్ట్ వస్తుంది మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి టమాటా పచ్చడి ఏ విధంగా ఉందో చూడండి బాయ్ మరి